No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో ఆరు పుంజులు మీ ముందుకు తీసుకుని వచ్చాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పదహారు వందల రూపాయల నుండి కాస్ట్లు అయితే స్టార్టింగ్ అండి. నెమలి పింగళ, ఇక్కడ కనపడుతున్న కోడ్ వచ్చేసి నెమలి పింగళ. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై అంగళాలు, బరువు వచ్చేసి రెండు కేజీలు, వయసు వచ్చేసి పది నెలలు. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి పదహారు వందల రూపాయలు చెప్తున్నారండి. నెమలి పింగళ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. రెండో కోడ్ వచ్చేసి కాకి నెమలి ఫ్రెండ్స్. ఇక్కడ కనపడుతున్న కోడ్ వచ్చేసి కాకి నెమలిగా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల రెండు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర నెమలి ఫ్రెండ్స్. రంగు వచ్చేసి ఎర్ర నెమలండి. ఎత్తు ఇరవై మూడు అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీల మూడు వందల గ్రాములు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Three thousand eight hundred రూపీస్గా చెప్తున్నారండి. అన్ని కోళ్ళు కూడా సరదాగా చిన్న చిన్న అమౌంట్లో కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి డేగపుంజు, ఎత్తు ఇరవై రెండు, బరువు వచ్చేసి రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక నెల దీని యొక్క వయసుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. ప్రతి ఒక్క కోడికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో అయితే మన గ్రూప్లో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఆరు కోళ్ళు ఉన్నాయి. ఆరు కోళ్ళకు సంబంధించిన వీడియోస్ మన గ్రూప్లో పెట్టాను. ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి గ్రూప్కి ఇస్తానండి. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఏడు వందల రూపాయలు friends, two thousand seven hundred రూపీస్గా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి పచ్చకాకి, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలు, బరువు వచ్చేసి రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక నెల దీని యొక్క వయసుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. ఈ కోడిపుంజు కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends, two thousand seven hundred రూపీస్గా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క రంగు వచ్చేసి ఎర్రనెమలి, ఎత్తు ఇరవై అంగళాలు, బరువు వచ్చేసి రెండు కేజీల మూడు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదమూడు నెలలు అండి, అంటే సంవత్సరం ఒక నెల దీని యొక్క వయసుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై మూడు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, రెండు వేల మూడు వందల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. ఈ ఆరు శాలరీలు బల్క్గా తీసుకుంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అన్నీ కూడా చిన్న అమౌంట్లో ఉన్న కోళ్ళే. ఖచ్చితంగా కావాలనుకున్నవారు బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు నుండి బ్రదర్ వేణు గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ అయితే రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. అన్ని పర్ఫార్మెన్స్ వీడియోస్ ఉన్నాయి, గ్రూప్లో పెట్టడం జరిగింది. కావాలి అనుకున్న వారు సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీ.